Welcome to Mark TV. ఈ రోజు మన గెస్ట్ జడ్జి రామకృష్ణ గారు మనకు జూమ్ లైన్ లో అందుబాటులో ఉన్నారు. నమస్తే రామకృష్ణ గారు.
నమస్కారం లలిత్ కుమార్ గారు, నమస్కారం.
రామకృష్ణ గారు, ఈరోజు దళిత వర్గానికి సంబంధించిన ఒక మహిళ, అది మీ అన్నమయ్య జిల్లాకు సంబంధించిన రైల్వే కోడూరుకు సంబంధించిన TDP నాయకురాలు సుధా మాధవి అనేసి ఆవిడ ఈరోజు విజయవాడలో ఒక ప్రెస్ మీట్లో ప్రెస్తో మాట్లాడడం జరిగింది. రైల్వే టికెట్ నియోజకవర్గం టికెట్ కోసమంటూ TDP నాయకుడు వేమన సతీష్కు 7 కోట్ల రూపాయలు ఇచ్చానంటూ ఆమె కన్నీటి పర్యంతం అయ్యారు. ఆ 7 కోట్ల రూపాయలు తిరిగి అడుగుతుంటే తనను వేధిస్తున్నారు, తనను తన భర్తను అంటూ ఆమె కన్నీటి పర్యంతమయ్యారు. అసలు TDP పార్టీలో ఏం జరుగుతుంది? గత వారం రోజుల క్రితం తిరువూరు ఎమ్మెల్యేకి సంబంధించి కొలికపూడి శ్రీనివాసరావు గారు కూడా 5 కోట్ల రూపాయలు ఎంపీ చిన్నికి ఇచ్చానంటున్నాడు. ఇక్కడ చూస్తే ఇక్కడ దళితురాలే టికెట్ కోసము వేమన సతీష్కు 7 కోట్ల రూపాయలు ఇచ్చాను అంటున్నారు. అసలు TDP లో ఏం జరుగుతుంది రామకృష్ణ గారు?
లలిత్ గారు, TDP లో ఏం జరుగుతోంది అని మనం ఇప్పుడు చెప్పుకోవడానికి కొంచెం ఇబ్బందికరమే. ఎందుకంటే ఇవన్నీ కూడా ఎన్నికల ముందు జరిగిన పరిణామాలు. కొలికపూడి శ్రీనివాసరావు గారి తిరువూరు పంచాయతీ అయినా, ఈరోజు వెలుగులోకి వచ్చినటువంటి రైల్వే కోడూరు సంబంధించినటువంటి సతీష్ వేమన సంబంధించిన అంశమైన, ఇవన్నీ కూడా ఎన్నికల ముందు జరిగినటువంటి ఒక పనులు అనుకోవాలి. మనమందరూ అనుకున్నాం. ఎందుకంటే ఒక దుష్టమ పరిపాలన అంతం చేయాలని, ఒక దుర్మార్గుడైనటువంటి జగన్మోహన్ రెడ్డిని అధికారం నుంచి దించేయాలని అందరూ అనుకున్నారు, ప్రజలందరూ అనుకున్నారు. ముఖ్యంగా ఎన్ఆర్ఐస్ వాళ్ళందరూ కూడా ప్రపంచంలో వివిధ దేశాల్లో ఉద్యోగాలు చేసుకుంటూ అక్కడ సంపాదించి భారతదేశాన్ని పంపిస్తున్నటువంటి ఎన్ఆర్ఐలు అందరూ కూడా వాళ్ళు మూకుమ్మడిగా జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి దుశ్చర్యకు, అంటే Chandrababu Naidu గారిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టడంతో అందరూ కూడా కదిలి వచ్చారు. అప్పుడే అందరికీ తెలిసింది, అంటే ఎన్ఆర్ఐలు అంటే ఏంటి, ఎన్ఆర్ఐలు తెలుగుదేశం పార్టీకి ఎంత అండగా ఉంటారు, తెలుగుదేశం పార్టీ కోసం వాళ్ళు ఎంత కృషి చేస్తారు, వాళ్ళ పనిని వాళ్ళ ఉద్యోగాలను అన్నింటినీ పక్కన పెట్టి వాళ్ళు వచ్చి ఇక్కడ వర్క్ చేశారు. మనము ఎన్ఆర్ఐల కృషిని మనము కాదనలేదు.